హాయ్, హలో, నమస్తే, వణక్కం, ఆదాబ్. ఈరోజు నా డిన్నర్ రైస్, తోటకూర ఫ్రై, చికెన్ కర్రీ. చాలా రోజులకి చికెన్ వండాను. అంటే బాగా ఎక్కువ వాటర్ పోసి వండాలన్నారు కదా, సో అట్లానే వండాను చికెన్ కర్రీ. దగ్గర దగ్గర ఒక 25 డేస్ అవుతున్నట్టుంది చికెన్ కర్రీ వండి. అయితే చికెన్ కర్రీ, తోటకూర మొన్న తీసుకున్న దాంట్లో అయితే కొంచెం ఉంటే ఆకు మళ్ళీ వండాను అనమాట. ఇది రైస్. సో అన్నం పెట్టుకొని తింటాను. రైస్ పెట్టుకున్నాను, తోటకూర వేసుకున్నాను, ఇంకా చికెన్ కర్రీ కూడా. కాలుతుంది, బాగా వేడి ఉంది. జస్ట్ ఇప్పుడే వండాను. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తే, ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళ ఛానల్స్ వాళ్ళు చూసి లైక్లు కొట్టి షేర్లు కొడతారు. మాలాంటి పేదవాళ్ళ ఛానల్స్ కూడా చూసి లైక్ కొట్టారనుకోండి, ఇప్పుడు పేదవాళ్ళు వెళ్ళి పేదవాళ్ళని చూడాలి కానీ ఉన్నవాడు వెళ్ళి ఉన్నవాడికే పెట్టాడు, లేనివాడు వెళ్ళి కూడా ఉన్నవాడికే పెట్టాడు అన్న సామెతలేక కాకుండా చిన్నవాళ్ళని కూడా మనం ఎంకరేజ్ చేస్తే కొంచెం మేము కూడా మా ఛానల్ని డెవలప్ చేసుకుందామని అనుకుంటున్నాము. అది కూడా మీరందరూ సహకరిస్తేనే, నా ఛానల్ నచ్చితేనే. చాలా రోజులు తిన్నాం కదా చికెను, బాగుంది. కొంచెం కాలుతుంది చికెన్, అందుకనే. కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ చికెన్ కర్రీ అంటే ఆ టేస్టే వేరబ్బా, సూపర్ ఉంది, మస్తు మస్తుగా ఉంది కూర.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ల కొట్టండి, కామెంట్లు పెట్టండి. చాలామంది చూస్తున్నారు కానండి, లైక్లు కొడతలేదండి. లైక్లు కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ల కొట్టండి. కొత్త వాళ్ళు అయితే, పాత వాళ్ళు అయితే కంపల్సరీ లైక్లు కొట్టండి. మీ లైక్లే మాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటాయి కదా.